Hello friends, welcome to Sainika. Friends, R P F సిలబస్కు సంబంధించి మనం ఆల్రెడీ రెండు వీడియోస్ చేయడం జరిగిందండి. జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి చేశాను అండ్ అర్థమెటిక్కు సంబంధించి చేశాను. చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ వెయిటేజ్ ఇస్తున్నాడు, ఏ ఏ టాపిక్ ఈ సిలబస్లో కవర్ చేశాడు అనేది. దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్లో వాటి యొక్క వీడియోస్ యొక్క లింక్ ఇస్తాను చూడండి. ఎవరైతే అవి చూడలేదో తప్పకుండా అవి ఒకసారి చూడవలసిందిగా కోరుతున్నాను అనమాట. ఈ వీడియోలో మనము ఆర్పిఎఫ్ సిలబస్లో రీజనింగ్కు సంబంధించిన సిలబస్ గురించి డిస్కస్ చేసుకుంటామండి. అందులో ఏ ఒక్క టాపిక్స్ నుంచి ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ వస్తుంది, రైట్? సో మోరోవర్ వచ్చేసి రీజనింగ్ అనే ఒక టాపిక్ బాగా ప్రాక్టీస్ కింద మనం చేసుకున్నామంటే thirty five out of thirty five మనం రీజనింగ్లో ఈజీగా కొట్టేసేయచ్చండి. ఓన్లీ థింగ్ వచ్చేసి you need good amount of practice అనమాట, అంతే, రైట్? సో ఇంకా చూస్తే మనకు మన ఇదే రీజనింగ్లో కొన్ని లైక్ వేరే ఎగ్జామ్స్లో మనకు చూసేదానికి ఉండవు, బట్ ఈ రీజనింగ్లో అంటే ఈ యొక్క ఆర్పిఎఫ్ సిలబస్లో ఒక రెండు కొత్త టాపిక్స్, రైట్? అంటే లైక్ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ నుంచి అలా వచ్చే టాపిక్స్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి, రైట్? సో ఆ టాపిక్స్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. దాని తర్వాత వచ్చేసి మనకు ఇంకొక పాయింట్ చెప్తున్నాను చూడండి. ఈ యొక్క రీజనింగ్కు సంబంధించి ఆర్పిఎఫ్ ఏదైతే నేను చెప్తున్నాను కదండి, చెప్తున్నట్టే కాదు, దీని యొక్క ప్రూఫ్ పరంగా కూడా ఆర్పిఎఫ్ సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ చేసి రీజనింగ్కు సంబంధించిందండి, చాప్టర్ వైజ్ చేసి ఇంగ్లీషు తెలుగులో కన్వర్ట్ చేసి ప్రీవియస్ క్వశ్చన్స్ అనేది పీడిఎఫ్ సైనిక యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి వన్ రూపీ కోర్సులోనే ఉంటుందండి ఇది కూడా, రైట్? సో ఆ సైనిక యాప్లో మీరు తీసుకొని ఈ వన్ రూపీ కోర్సులో ఉన్న ఈ పీడిఎఫ్ ఒక్కసారి చూసి మీరే గమనించగలరు ఈ యొక్క వెయిటేజ్ ఏ విధంగా వస్తుందని, రైట్? అండ్ ఆ లెవెల్ ఆఫ్ ఆ క్వశ్చన్స్ యొక్క డెప్త్ ఏ విధంగా వస్తున్నది మీకు ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. క్వశ్చన్స్ అండ్ ఆప్షన్స్ ఇచ్చానండి, ఒకసారి దయచేసి ఆ పీడిఎఫ్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా, రైట్? సరే, మరి ఇక్కడ మనకు సైనిక యాప్లో వచ్చేసి మనకు ఒక కోర్సు కూడా ఇవ్వడం జరిగిందండి, ఫుల్ ఆర్పిఎఫ్కి సంబంధించిన కోర్సు. జస్ట్ ఈ రోజు కూడా మనకు డిస్కౌంట్ కూపన్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. జస్ట్ మనకు డిస్కౌంట్ కూపన్ యూజ్ చేసిన తర్వాత సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఈ కోర్సు రావడం జరుగుతుంది అనమాట, రైట్? సో డిస్కౌంట్ కూపన్ కూడా మనకు కోర్సులోనే అవైలబుల్ ఉంది. దయచేసి ఎవరైతే ఇంకా కోర్సు తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారో, ఆన్లైన్లో ప్రిపేర్ అవ్వాలని ప్లాన్ చేస్తున్నారో, పర్ఫెక్ట్ కోర్స్ అండి, పర్ఫెక్ట్ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, రైట్? సో కోర్సులో మనకు వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ ఉంటాయి, టాపిక్ వైజ్ మనకు వచ్చేసి previous questions explanation, video explanation ఉంటుందండి టాపిక్ వైజ్, రైట్? సో ఇదే మళ్ళీ సబ్జెక్ట్ వైజ్ ప్రీ మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చారో వాటి యొక్క వీడియోస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక లైవ్ క్లాసెస్ కూడా ప్లానింగ్ ఉంది, టెస్ట్ సిరీస్ మంచి టెస్ట్ సిరీస్లు ఇచ్చేదానికి, రైట్, మేము ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఇక స్పెషల్గా వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేయడం జరుగుతుంది ఎవరైతే కోర్స్ తీసుకుంటున్నారో, రైట్? ఒకసారి దయచేసి ఒకసారి డెమోస్ వినవలసిందిగా కోరుతున్నాను అనమాట. మీకేమైనా డౌట్ వచ్చినా కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో క్లారిఫికేషన్ ఫోన్ ఫోన్ చేసి అయితే మీరు క్లారిఫై చేసుకోవచ్చు, రైట్? సో ఇక్కడ మనకు ఆర్పిఎఫ్ సిలబస్ రీజనింగ్కి సంబంధించి ఇప్పుడు మనం మెయిన్ కాంటెంట్లోకి వచ్చాము.
సో అడిగే క్వశ్చన్స్ విధానము ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు, రైట్? ఆ సిలబస్, రైట్, ఎక్కడి నుండి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. కానిస్టేబుల్ కావచ్చు, మనకు కానిస్టేబుల్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, రైట్? సో వేటికి కానిస్టేబుల్ ఎక్స్ట్రాగా ఏం అడుగుతున్నాడు అనే పాయింట్ కూడా నేను ఇక్కడ మీకు కవర్ చేస్తానండి, రైట్? మనం చూసుకుంటే ఈ యొక్క రీజనింగ్ సిలబస్లో వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ చూసుకుంటే నెంబర్ సిరీస్ అనమాట. సంఖ్యా శ్రేణుల గురించి మాట్లాడుకోవచ్చు. అత్యధికంగా ఎక్కువ మార్కులు మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ అనేది ఇక్కడ నెంబర్ సిరీస్ నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుంచుకోవాలి, రైట్? సంఖ్యా శ్రేణి నుంచి ఇక్కడ మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ మనకు ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ రెండింటిలో మనకు చూసేదానికి మనకు సంభావన ఉంటుందన్నమాట, రైట్? సో ఇవన్నీ ప్రీవియస్గా మనకు వచ్చిన ట్రెండ్ బేస్ని బట్టి నేను వెయిటేజ్ ఇచ్చాను అనమాట, రైట్? ప్రీవియస్ ట్రెండ్ బేస్ని బట్టి వెయిటేజ్ ఇచ్చాను, ఓకే. సరే మరి చూద్దాం ఆడ్ వన్ అవుట్ అండి. ఈ ఆడ్ వన్ అవుట్ని మనము క్లాసిఫికేషన్ అని కూడా మనం చెప్పుకుంటామండి, రైట్? సో ఈ సెంట్రల్ సైడ్ నుంచి అయితే క్లాసిఫికేషన్ అంటాం మనం, ఆడ్ వన్ అవుట్ అంటాం. సో ఈ యొక్క క్లాసిఫికేషన్ అంటే వర్గీకరణ. ఇందులో వచ్చేసి మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ రావడానికి జరుగుతుందండి. ఆడ్ వన్ అవుట్ లో మనకు రకరకాల మనకు ఇక్కడ ఇవి ఉంటాయి, సబ్ టాపిక్స్ ఉంటాయి. లెటర్ ఆడ్ వన్ ఉంటుంది, నెంబర్ ఆడ్ వన్ ఉంటుంది, వర్డ్ ఆడ్ వన్ ఉంటుంది, రైట్? సో దాని తర్వాత ఫిగర్ ఆడ్ వన్ అవుట్ ఉంటుంది. ఇలాంటివన్నీ కలిసి కూడా ఇక్కడ మనకు అడిగే అవకాశం ఉంటుంది అనమాట ఆడ్ వన్ అవుట్ టాపిక్లో, రైట్? సో మరి కోడింగ్ అండ్ డీకోడింగ్ అనమాట, రైట్? కోడింగ్ డీకోడింగ్లో హండ్రెడ్ పర్సెంట్ రెండు క్వశ్చన్స్ అయితే మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. కోడింగ్ డీకోడింగ్లో కూడా రెండు మూడు రకాల సబ్ టాపిక్స్ ఉంటాయి, రైట్? సో ఇక్కడ రెండు క్వశ్చన్స్ అనేది ఇక్కడ మనకు కోడింగ్ డీకోడింగ్లో ఇవ్వడం జరుగుతుంది. బట్ ఎస్ఐ కాన్ ఎస్ఐ లెవెల్కి వచ్చేసరికి ఇక్కడ సబ్ టాపిక్స్లో కూడా కొంచెం డెప్త్ వెళ్తాడండి, అది మనం గమనించాలి ఎస్ఐ లెవెల్కి వచ్చేసరికి, రైట్? సో ఇక బ్లడ్ రిలేషన్స్కి వచ్చేసి రక్త సంబంధాలకు వచ్చేసరికి ఒకటి కామన్గా వచ్చేసి రక్త సంబంధాల్లో కూడా రెండు మూడు రకాలుగా సబ్ టాపిక్స్ ఉంటాయి. పాయింట్ సబ్ టాపిక్స్ అనేసి, పాయింట్ వైజ్ అనేసి, రైట్? ఇక్కడ కోడింగ్ సంబంధించిన సబ్ టాపిక్స్ అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా బ్లడ్ రిలేషన్లో ఖచ్చితంగా మీకు మూడు క్వశ్చన్స్ అయితే పడుతున్నాయి, ఇది మనం గమనించవచ్చు. ఎస్ఐ కానిస్టేబుల్ రెండింట్లో మనకు ఆర్పిఎఫ్కు సంబంధించి, రైట్? సరే మరి చూద్దాం అనాలజీకి సంబంధించి చూద్దామండి. అనాలజీ అంటే ఏం లేదండి, పోలికలు, పోలికల గురించి మాట్లాడుతున్నాడు. వర్బల్ అలా వర్బల్ అనాలజీ గురించి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మనకు నాన్ వర్బల్ అనాలజీ కూడా ఉంటాయి అన్నమాట, రైట్? ఇక్కడ మనం వర్బల్ అనాలజీ గురించి మాట్లాడుకుంటే మూడు లేదా నాలుగు క్వశ్చన్స్ అనేది వర్బల్ అనాలజీ అంటే పోలికల నుంచి కూడా మనకు రావడం జరుగుతుంది అనమాట, రైట్? మళ్ళీ ఫిగర్ అనాలజీ సపరేట్గా ఉంటుందండి, రైట్? సో ఇక్కడ వర్బల్ అనాలిజీలో సబ్ టైప్ సబ్ టాపిక్స్ కూడా ఉంటాయండి. బట్ హోల్ వే మనకు వచ్చేసి మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ ఇక్కడ కవర్ చేయడం అయితే జరుగుతుంది, రైట్? సరే మరి లెటర్ సిరీస్ అక్షర శ్రేణి, రైట్? ఒక క్వశ్చన్ మనకి ఇక్కడ రావడానికి కనిపిస్తుంది. ఆల్ఫాబెట్ సిరీస్ వచ్చేసి వర్ణమాల అంటారండి. దీని ఇది కూడా ఈ ఒక ఈ ఆల్ఫాబెట్ సిరీస్ అనేది సమ్ టైమ్స్ రావచ్చు రాకపోవచ్చు ఇక్కడ క్వశ్చన్స్ అనేది. బట్ మేబీ మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేస్తే ఒక క్వశ్చన్ మనకి ఇక్కడ వచ్చేదానికి అవకాశం ఉంది, రైట్. సో సీటింగ్ అరేంజ్మెంట్ అనేది కన్ఫామ్గా మనకు మూడు క్వశ్చన్స్ అనేది రావడం గమనించామండి. మూడు క్వశ్చన్స్ అనేది సీటింగ్ అరేంజ్మెంట్లో రావడం గమనించాం. కొన్ని క్వశ్చన్ పేపర్లో రెండే వచ్చాయి, బట్ అంటే రెండు లేదా మూడు క్వశ్చన్స్ ఇక్కడ మనకు సీటింగ్ అరేంజ్మెంట్లో వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, డెప్త్ అనేది వీటికి కూడా మరీ ఎస్ఐ లెవెల్లో డెప్త్ అనేది హార్డ్గా ఏం వెళ్ళట్లేదు అనమాట సీటింగ్ అరేంజ్మెంట్లో కూడా. బట్ అడిగితే ఎస్ఐలో సేమ్ అడుగుతున్నాడు, కానిస్టేబుల్లో same kind of seating arrangement లెవెలే అడుగుతున్నాడు అనమాట. ఓకే సరే, మరి చూద్దామండి. ఇన్ఈక్వాలిటీస్ అని కొత్త టాపిక్ అండి, రైట్. సో సరే, ఇదేం కొత్త టాపిక్ ఏముంది, ఆల్రెడీ మేము చూసిందే కదని కొంతమంది విద్యార్థులు భావించవచ్చు, రైట్. సో ఇక్కడ మనకు ఈ ఇన్ఈక్వాలిటీస్ అనేది మనకు ఎస్బి మామూలుగా మనకు బ్యాంకింగ్ సిస్టమ్ వాటి దగ్గర నుంచి వచ్చే సిలబస్ అనమాట. మనకు నార్మల్గా SSC GD కావచ్చు, ఇలాంటి వాటిల్లో అడగలేదు, కానీ ఇక్కడ అడిగాడు అనమాట ఇన్ఈక్వాలిటీస్ అని. ఆ ఇన్ఈక్వాలిటీస్ అని కొత్త చాప్టర్ అంటే కొత్త టాపిక్. ఆల్రెడీ మన కోర్సులో కూడా చాలా నీట్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసాము. అర్థం చేసుకుంటే చాలు, రెండు క్వశ్చన్స్ డైరెక్ట్గా వస్తాయి, రైట్. అర్థం చేసుకోకపోతే చాలా కష్టం. జస్ట్ అర్థం చేసుకుంటే చాలు, ఇన్ఈక్వాలిటీస్ నుంచి రెండు క్వశ్చన్స్ మీవే, రెండు మార్కులు మీవే అనమాట, రైట్. పెద్ద టాపిక్ ఏం కాదండి, రైట్. సో రెండు క్వశ్చన్స్ ఇన్ఈక్వాలిటీస్ నుంచి రావడం జరుగుతుంది. అసమానతలు అంటారండి ఇన్ఈక్వాలిటీస్, రైట్. ఇక డైస్ నుంచి చూడండి, పాచికలు. డైస్ అంటే ఏంటండి? పాచికలు. సో ఈ పాచికల నుంచి ఓపెన్ డైస్ అని, క్లోజ్డ్ డైస్ అని రకరకాల రెండు మూడు రకాల టైప్స్ ఉంటాయండి ఇందులో, రైట్. సో వాటి నుంచి కూడా మనకు కామన్గా ఎస్ఐ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్లో ఈ క్వశ్చన్స్ రావడం జరిగింది. సమ్ టైమ్స్ కొన్ని పేపర్లో ఇచ్చాడండి, కొన్ని పేపర్లో ఇవ్వలేదన్నమాట. అంటే ప్రీవియస్గా మనం కంపేర్ చేసుకుంటే, రైట్. సరే, మరి whatever it may be, మనకు అక్కడ కన్సిడర్ చేశారు కాబట్టి మనం టాపిక్ చదవక తప్పదు, ఎందుకంటే మనకు మెరిట్ రావడం అనేది ఇంపార్టెంట్, రైట్. సో ఇక ఫిగర్ సిరీస్, రైట్. మనకు ఫిగర్ సిరీస్ అనే ఒక కాన్సెప్ట్ కూడా ఉంటుంది అనమాట నాన్ వర్బల్లో. ఇందులో నుంచి కూడా మనకు ఒక క్వశ్చన్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి రెండింటికి వచ్చేదానికి ఎక్కువ ఫ్రీక్వెన్సీలో ఈ ఫిగర్ సిరీస్ నుంచి రావడం జరిగింది, రైట్. సరే, స్టేట్మెంట్ కంక్లూజన్స్ అనేది, రైట్, తీర్మానాలు, మనకు వచ్చేసి తీర్మానాలు నిర్ణయాలు సంథింగ్ ఉంటుంది. సో ఇలా వచ్చేసి ఇది మనకు ఒక క్వశ్చన్ అనమాట, గ్యారంటీగా వస్తుంది. ఒక క్వశ్చన్ గ్యారంటీగా వస్తుంది. ఎస్ఐ కానిస్టేబుల్ రెండింటిలో ఒక క్వశ్చన్ గ్యారంటీగా వస్తుంది, రైట్. సిలాజిజం అనేది very very again important topic అంటే రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా సిలాజిజం నుంచి మనకు రావడానికి అవకాశం ఉంది, రైట్. రెండు క్వశ్చన్స్. ఇక ఇంకొక టాపిక్ మనం చాలా విషయాల్లో మనం గమనించాము ఈ టాపిక్ గురించి, రైట్. సో ఇది కూడా అనలైటికల్ రీజనింగ్ సంబంధించిన ఒక టాపికే. ఇది డెసిషన్ మేకింగ్ గురించి, రైట్. డెసిషన్ మేకింగ్ అంటే తీర్మానాలు, నిర్ణయం తీసుకోవడం, డెసిషన్ మేకింగ్, రైట్. లైక్ ఇప్పుడు మీరు ఒక సెక్యూరిటీ ఫోర్స్కి వెళ్తున్నారు, ఆర్పిఎఫ్కే వెళ్తున్నారు, రైట్. ఏదైనా సిచ్యువేషన్ వెళ్తుంది, అలాంటప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మీ యొక్క డెసిషన్ మేకింగ్ పవర్ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందా, రాంగ్ ఉంటుందా, ఇలాంటి టెస్టింగ్ చేసేదానికోసం ఈ టాపిక్ అనేది ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. ఒక పెద్ద ప్యాసేజ్ టైప్ ఇస్తాడు, రైట్. మనకు మనకు మారల్ ఆఫ్ the story అనేటివి మొత్తం స్టోరీ చెప్పి దాని కింద రెండు మూడు లైన్లు ఇస్తారు కదా, దాని తర్వాత ఒకటి రెండు క్వశ్చన్స్ అడుగుతాడు. అట్లా ఇక్కడ డెసిషన్ మేకింగ్ కూడా ఒక స్టోరీ ఇస్తారు, ఆ స్టోరీ చదవాలా, రైట్. మనకు ఎక్కువ టైం టేకింగ్ అనమాట ఇలాంటి క్వశ్చన్స్, రైట్. సో లాస్ట్లో చేసుకోవాల్సి వస్తుంది. ఆ స్టోరీ చదివి ఆ స్టోరీ కింద ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట, రెండు కావచ్చు మూడు కావచ్చు క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. సీక్వెన్స్గా ఇవ్వకపోయినా మధ్యలో మళ్ళీ అదే స్టోరీ ఇచ్చి మళ్ళీ దాంట్లోంచే క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట, రైట్. సో అలాంటిది డెసిషన్ మేకింగ్ అనేది ఒక రెండు క్వశ్చన్స్ అనేది మనకు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా రెండు అయితే అడుగుతాడు. ఈ టాపిక్ వచ్చిందంటే రెండు గ్యారంటీ డెసిషన్ మేకింగ్ నుంచి, ఎందుకంటే అంత పెద్ద మనకు చదివేదానికి అంత పెద్ద ప్యాసేజ్ ఇచ్చి ఒక క్వశ్చన్ అడిగితే ఇంకా పాసిబుల్ కాదు, మనం టైం మేనేజ్ చేసుకోలేమన్నమాట, రైట్. సరే, ఇక ఇంకా నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ చూస్తే చూడండి మనకు కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్, ఒక ఫిగర్ ఇస్తాడు, రైట్. సో ఒక ఆల్రెడీ ఒక ఫిగర్లో ఒక్క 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 పోర్షన్ కంప్లీట్ కాదు, దాన్ని కంప్లీట్ చేయండి కింద ఇచ్చిన ఆప్షన్స్లో అంటారు. అలాంటివి గ్యారంటీగా ఎస్ఐ కానిస్టేబుల్కు రెండింటికి మనకు వచ్చే అవకాశం ఉంది, ఒక ఒక క్వశ్చన్ వస్తుంది అనమాట. మిర్రర్ ఇమేజెస్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. వాటర్ ఇమేజెస్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. These all are very simple. Only thing వచ్చేసి మీకు ప్రాక్టీస్ అవసరం అనమాట. ఈ యొక్క ఏదైతే మనకు ఆర్పిఎఫ్కి సంబంధించిన ఆర్పిఎఫ్కి సంబంధించిన లాస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయండి, టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది కదా. సో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే మనము మన కోర్సులో చెప్పించినవి అనమాట, మన కోర్సులో చెప్పించిన ప్రీవియస్ క్వశ్చన్స్ వాటి యొక్క పీడిఎఫ్ అనేది వన్ రూపీ కోర్సులో అనేది మీకు అప్లోడ్ చేస్తాను, వన్ రూపీ కోర్సులో అప్లోడ్ చేస్తాను. ఆర్ అదర్వైజ్ మీకు టెలిగ్రామ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు ఆ ఒక ఆ క్వశ్చన్స్ యొక్క లెవెల్ అర్థం చేసుకోండి, రైట్. సో క్వశ్చన్స్ యొక్క లెవెల్ అర్థం చేసుకోండి, ఏ విధంగా ఏ విధంగా క్వశ్చన్స్ ఇస్తున్నాడు అనేది మీకు ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. కానిస్టేబుల్ ఎస్ఐ రెండింటికి సంబంధించిన మనకు అక్కడ పీడిఎఫ్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది కంబైన్డ్గా. ఓకేనా ఫ్రెండ్స్, రైట్. చూద్దామండి, నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ కౌంటింగ్ ఫిగర్స్ అని ఇచ్చాడండి. గ్యారంటీగా కౌంటింగ్ ఫిగర్స్ అనేది మనకు మనకు మూడు క్వశ్చన్స్ అయితే ఇవ్వకపోవచ్చు, కానీ రెండు రెండు క్వశ్చన్స్ వరకు మనకు ఇక్కడ కౌంటింగ్ ఫిగర్లో మనకు వచ్చేదానికి అవకాశం ఉంది, రెండు క్వశ్చన్స్ వరకు, రైట్. సరే, మరి డైరెక్షన్స్ కామన్గా మనకు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో డైరెక్షన్స్ అనే సిలబస్ చాలా తక్కువే కనిపించింది. బట్ మనకు వచ్చేసి కానిస్టేబుల్ ఎస్ఐ విషయానికి వచ్చేస్తే డైరెక్షన్స్ అనే క్వశ్చన్స్ కూడా మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది అనమాట. But directions are very very important topic, ఖచ్చితంగా మనకు ఎక్కువ అడిగే ఛాన్సెస్ కూడా ఉంది, రైట్. సో ఒక్కొక్క క్వశ్చన్ అయితే గ్యారంటీగా డైరెక్షన్స్ నుంచి మీకు రావడం జరుగుతుంది, వన్ క్వశ్చన్, రైట్. సో మరి వెన్ డయాగ్రామ్స్ నుంచి కూడా మనకు ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది, వెన్ డయాగ్రామ్ నుంచి కూడా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది, రైట్. సో when డయాగ్రామ్స్లో కామన్గా ఎస్ఐ లెవెల్లో క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు అనమాట, right. So figure odd one out నుంచి గ్యారంటీగా కన్ఫర్మ్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. ఫిగర్ ఆడ్ వన్ అవుట్, ఈ ఇచ్చిన ఫిగర్లో ఏది అంటే విచిత్రంగా ఉంది అని అడుగుతాడు అనమాట, రైట్. సరే, మరి మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అండి, మ్యాథమెటికల్ ఆపరేషన్స్లో ఎస్ఐకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అడుగుతున్నాడు. కానిస్టేబుల్కు సమ్ టైమ్స్ కొన్ని కొన్ని పేపర్లు అడిగాడు కానీ బట్ అన్ని పేపర్లు అడగలేదు. బట్ ఎస్ఐకి అయితే కంపల్సరీగా మ్యాథమెటికల్ ఆపరేషన్స్లో నుంచి మీకు క్వశ్చన్స్ పడుతున్నాయి అనమాట, ఓకేనా, రైట్. చూద్దాం ఇక్కడ స్టేట్మెంట్, ఆర్గ్యుమెంట్స్, అజంప్షన్ ఈ యొక్క ఇవిది మాత్రం మనకు అక్కడ కనిపించలేదు అనమాట సిలబస్లో.
That doesn't mean మనకు సిలబస్లో లేదు అన్నంత మాత్రాన మనకు అంటే క్వశ్చన్స్ అక్కడ ప్రీవియస్గా ఇవ్వలేదు అన్నంత మాత్రాన నెక్స్ట్ టైం ఇవ్వడు అని కన్ఫర్మ్ కాదు. బట్ ఇక్కడ సబ్జెక్ట్లో ఉంటుంది, ఖచ్చితంగా సబ్జెక్ట్లో ఉంటుంది. కాబట్టి ఈ టాపిక్స్ కూడా మనకు క్లారిటీగా క్లియర్గా చదువుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. రిమైనింగ్ కొన్ని ఒక మూడు నాలుగు టాపిక్స్ అనేది మనకి ఇక్కడ ప్రీవియస్ వాటిల్లో ఎక్కడా క్వశ్చన్స్ కనిపించలేదు, బట్ నెక్స్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే కన్ఫర్మ్గా ఉంటాయి అన్నమాట. రైట్, పేపర్ కటింగ్ కావచ్చు, రైట్, పేపర్ ఫోల్డింగ్ కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని రైట్. ఖచ్చితంగా పేపర్ ఫోల్డింగ్ అనేది మనకు ఈసారి మనకు ఆర్పిఎఫ్ ఎగ్జామ్లోనే అడిగాడు, రైట్. ఇక్కడ నేను మీకు ఫోకస్ చేయలేదు, బట్ ఇలా కొన్ని కొన్ని టాపిక్స్ అనేది మనకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఫోకస్ చేసుకొని మన సిలబస్లో కూడా అవి ఇంక్లూడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించి లెవెల్ అనేది ఎప్పుడైనా సరే ఎవరైతే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి చదువుతున్నారో ఎస్ఐ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ చేసుకుంటేనే మీకు కానిస్టేబుల్ యొక్క పోస్ట్ కొట్టేదానికి ఛాన్సెస్ ఎక్కువైతే ఉంటాయన్నమాట. ఆల్ the way మీకు వచ్చేసి కాంపిటీషన్ అనేది ఎలా ఉంటుంది ఏముంటుంది అని టెన్షన్ తీసుకొని భయపడి దిక్కుదెలియక మొత్తం అంతా టెన్షన్ టెన్షన్గా పడి ఉన్నది బాయ్, రైట్ రైట్ సో ఉంచుకున్నది బాయ్ అనే టైప్లో, రైట్, ఆ ఉన్న అంటే మనం చదవలేము, చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఆ టెన్షన్తో చదవలేము అనమాట. ఏంది ఎట్లా ఏమి అమ్మ కాంపిటీషన్ అట్లుంది ఎట్లుంది అని. నథింగ్ ఎల్స్ అండి. సింపుల్గా వచ్చేసి నూట ఇరవైకి మీరు ఎనభై మార్కులు తెచ్చుకోవాలని మినిమం మినిమం చెప్తున్నా, రైట్. నూట ఇరవైకి ఎనభై మార్కులు నావే అనే గ్యారంటీగా మీరు చదువుకోండి. మేబీ ఎనభై ఎనభై కంటే ఇంకా ఇంకో ఇంకో పది మార్కులు ఎక్కువ వేసుకోండి. నూట ఇరవై మార్కులు తొంభై అయితే నావే అనే గ్యారంటీగా మీరు క్యాల్కులేట్ చేసుకున్నారంటే ఎస్ఐ పోస్ట్ కన్ఫర్మ్, మీకు ఎస్ఐ పోస్ట్ కన్ఫర్మ్. మరీ ఎంత ఎవరు అంత తోపులేం కాదండి, నిజంగా చెప్తున్నా, రైట్. ప్రాపర్గా ninety percent of the students వచ్చేసి యావరేజ్గానే ఉంటారు, రైట్. క్యాల్కులేషన్స్ ఎక్కువ స్పీడ్, మరి పేపర్ ఇచ్చిన వెంటనే మనకు ఆ వన్ ట్వంటీ మినిట్స్లోనే వన్ ట్వంటీ క్వశ్చన్స్ నైంటీ మినిట్స్లోనే చేసేవాళ్ళు చాలా రేర్ అండి, చాలా రేర్. బట్ మీరు ఆ రేర్ అనే ఒక కేటగిరీకి వెళ్ళారంటే జాబ్ మీదే అండి, జాబ్ మీదే. నేను చెప్తున్నానండి సింపుల్గా నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు వచ్చేసి ninety eight percent you you have to believe me, right. Ninety eight percent వచ్చేసి వస్తుంది మొత్తం. అంటే లాజిక్ తెలుస్తుంది, అప్లికేషన్ తెలుస్తుంది, మ్యాథ్స్లో అప్లికేషన్ ఎలా చేయడము అంటే ఎలా అప్లై చేయడము ఫార్ములాస్, ఈ యొక్క రీజనింగ్లో లాజిక్ తెలుస్తుంది, జీకేజిఎస్లో అవి చదువుతాము, అన్నీ వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే ప్రాపర్ ప్రాక్టీస్ లేకపోవడము, ఆ స్పీడ్గా ప్రాక్టీస్ చేయకపోవడము, టైం మేనేజ్మెంట్ లేకపోవడము, కరెక్ట్గా టైంని ఎలా మేనేజ్ చేసుకోకుండా తెలియదు, లేదు మనం అటెంప్ట్ చేసామంటే క్వశ్చన్ పేపర్ని అటెంప్ట్ చేసే విధానమే తెలియకపోవడం వల్ల చాలామంది ఫెయిల్ అవుతారు. మీరు రావని కాదు, వస్తాయి, బట్ స్పీడ్ క్యాల్కులేషన్స్ ప్రాక్టీస్ లేకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ రాదండి. మీకు అక్కడ క్వశ్చన్స్ వచ్చినా కూడా మీరు చేయలేరు. Why? Because you don't have time to find out the answers to that questions అనమాట, రైట్. సో టైం ఉంటే కదా మనం చేయది. బయటకు వచ్చిన తర్వాత అబ్బా మిస్ అయిపోయిందిరా, నాకు తెలుసురా, అదిరా ఇదిరా అంటే ఏం ఆడ ఏం ఉండదు. అంటే ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే రకం అవుతుంది అనమాట. Better find out the time right now. ఇప్పటి నుంచే మంచిగా టైం కేటాయించుకొని, ఎందుకంటే there is a huge lot of competition అనమాట.
గ్రౌండ్లో మీరు దిగాల, గ్రౌండ్లో మీరు దిగాల. ఆల్రెడీ గ్రౌండ్లో జనాలు పరిగెత్తున్నారు గుర్రాల మాదిరి, బట్ మీరు దిగాల. ఇంకా దిగేదానికి ఆలోచించుకుంటూ ఉంటే ఎప్పటికీ దిగలేరండి. ఆ క్రీజ్లో దిగి మీరు మీరు చేసే ప్రాక్టీస్ని బట్టి తెలుస్తుంది మీరు ముందుంటారా వెనకలు ఉంటారా అనేసి, గెలుస్తారా ఓడిపోతారా అనేది, రైట్? సో గెలుపు గుర్రాలు అనేది ఊరికనే చెప్పరు, రైట్? మీరు కూడా గెలుపు గుర్రాలు అవ్వాలి అనేసి నేను ఆశిస్తున్నాను సైనిక నుంచి. అలాంటి కోర్సే పర్ఫెక్ట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు గెలవాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా అంటే మోర్ ఎఫర్ట్స్ అనేది మేము పెడుతున్నాం మంచి పీడిఎఫ్లు ఇవ్వడానికి. లైక్ ఇప్పుడు ఈ యొక్క రీజనింగ్కి సంబంధించిన పీడిఎఫ్ అందరికీ ఇచ్చేదానికి ప్రయత్నిస్తున్నాం. సో that మీకు ఒక క్వశ్చన్ యొక్క లెవెల్ డెప్త్ మీకు క్లారిటీ రావడం జరుగుతుంది, క్లారిటీ రావడం జరుగుతుంది, right? So previous questions videos మనకు మనకు మెయిన్ కోర్సులో ఇవ్వడం జరిగింది. టాపిక్ వైజ్ వీడియోస్ మెయిన్ కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేయడం. ఓన్లీ థింగ్ ఏంటంటే ఒక అండర్స్టాండింగ్ రావాలి. ఇలాంటి సిలబస్ల గురించి టైం తీసుకొని గ్యాప్ తీసుకొని మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల దాని అర్థం ఏంటంటే మీకు సిలబస్లో ఒక క్లారిటీ వస్తుంది. సిలబస్లో ఒక క్లారిటీ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ విధానాన్నే మార్చుకుంటారండి. అల్టిమేట్గా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తుందంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Time management is very very important. Time అనేది అమృతం లాంటిది, కాళ్ళు కడుక్కోకూడదు, తాగాలి అంటే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలని దాని అర్థము. ప్రాక్టీసు, స్పీడ్ మ్యాథ్స్, క్యాల్కులేషన్స్, స్పీడ్గా ఆలోచించే విధానం లేకపోతే జాబ్ మీది కాదు. ఎన్ని కోర్సులు తీసుకున్నా, ఎక్కడ ఆఫ్లైన్ తీసుకున్నా, ఎక్కడికి పోయినా, ఎన్ని బుక్కులు చదివినా కూడా, ఏ మెటీరియల్ చదివినా కూడా స్పీడ్గా క్యాల్కులేషన్ చేయడము, స్పీడ్గా ఆలోచించడము, ఇలాంటివి ఆ కరెక్ట్ మెథడ్ ఆఫ్ అప్లికేషన్స్ మీరు రాకపోతే మాత్రము మీకు జాబ్ అక్కడ క్వశ్చన్స్ అన్నీ తెలిసినా కూడా ఆన్సర్ పెట్టలేరు, టైం ఉండదు, మీరు ఇంటికి రావాల్సిందేనండి, ఇంటికి రావాల్సిందే. అందుకే ఇప్పటి నుంచే ఆ థింకింగ్ వే అనేదే మార్చుకోండి, రైట్? సో చాలా చాలా వెరీ సీరియస్ అనమాట ఇది, రైట్? సో లేకపోతే జాబ్ మ్యాటర్ కదా. సో ఎక్కువ సొల్లు కొట్టినండి. ఇంకా దయచేసి వీలైనంత వరకు వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ప్రాక్టీస్ సెట్స్ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ప్రీవియస్ క్వశ్చన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. Thank you, thank you very much. జై హింద్.